అందరి కోసం జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును తలవాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడలెత్తాలే. నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. ఉద్యమాల నేలపైన మరో యుద్ధమే చెయ్యాలో, సబ్బండ వర్గాలన్నీ బహుజన పొత్తును చూడాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసమై జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. ఎదిగే బిడ్డల చూసి పేదల పొద్దును తలవాలే, ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడలెత్తాలే. నింగిలో అమరుల తలిసే నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేగంటూ పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలే.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతిని పురస్కరించుకొని పెద్దపల్లి జిల్లా కేంద్రంలో భారీ ఎత్తున జనజాతర కార్యక్రమం KVPS ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క చట్టాన్ని, భారత రాజ్యాంగాన్ని తీసేసి మర్దోన్మ శాస్త్రాన్ని అమలు చేయాలి. మరియు అట్టడుగు వర్గాలకు చెందిన SC, ST, BC, minority ప్రజలందరినీ కూడా మళ్ళీ ఊరికి అవతల లేకపోతే బడికి గుడికి కూడా దూరంగా ఉంచాలని ఒక తప్పుడు ఆలోచనతోని ఆర్ఎస్ఎస్ కనుసన్నల్లో బీజేపీ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. ప్రజలందరూ కూడా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి కూడా ముందుకు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతాను.
జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే. సర్వాదరులలో చట్టాల అమలు కాడ మా సంతకముండాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో. వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. వేరులయ్యి పారుతున్న జాతులు ఒక్కటి కావాలో. వేల ఏళ్ల బానిసత్వం పోయి దేశం నేలాలో. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలో. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలే, బతుకుల్లో వెలుగులు నింపా బహుజన వాదం ఎత్తాలే.
రంగులు అద్ది బట్టనేత చేనేతల రాతల్లో, అగ్గి పెట్ట చీరల్లిన చేతులు చరితలు రాయాలో. ఎర్రటి ఎండకు పని చేసే కూలీల చెమటల్లో, దినదిన గండపు బతుకులే ఇక బందైపోవాలో. కాలికి గజ్జెలు కట్టి గొంతెత్తే కళాకారులల్లో, పార్లమెంటుకు పంపే పాటల బాణిని గట్టాలో. అసువులు బాసిన అమరుల ఆశయ.
వర్ధిల్లాలని పిడికిలెత్తరో, మహాజననం జన జ్ఞానం పొందుట కొరకు.